Dhantrayodashi సందర్భంగా బంగారం, వెండి కొనుగోళ్లు పెరిగాయి. దేశవ్యాప్తంగా జ్యువెలరీ దుకాణాలు వినియోగదారులతో కిటకిటలాడుతున్నాయి. పండగ సీజన్లో దేశవ్యాప్తంగా యాభై వేల కోట్ల విలువైన బంగారం, వెండి ఆభరణాల అమ్మకాలు జరుగుతున్నాయని అఖిల భారత రత్నాలు ఆభరణాల దేశీయ మండలి అంచనా వేస్తుంది. గతేడాదితో పోలిస్తే కొనుగోళ్ల పరిమాణం పది నుంచి పదిహేను శాతం తగ్గినా విలువల పరంగా అమ్మకాలు గణనీయంగా పెరిగింది. బంగారం, వెండి ధరలు అధికంగా ఉన్నప్పటికీ వినియోగదారులు మాత్రం కొనుగోలుకు ఏమాత్రం వెనకాడడం లేదు. వివాహాలు, ఇతర శుభ కార్యక్రమాల కోసం ముందుగానే కొనుగోలు చేస్తున్నారు. హాల్మార్క్ ఉన్న బంగారు నాణేలు, తేలికపాటి ఆభరణాల కొనుగోలుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. వెండి వస్తువుల అమ్మకాలు గతేడాది కన్నా ఏకంగా నలభై శాతం పెరిగాయి. వెండి నాణేలు, పూజా సామాగ్రిని ఎక్కువ మంది కొంటున్నారు. టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ పెట్టుబడిగా గిఫ్ట్ ఇచ్చేందుకు వెండి నాణేల కొనుగోళ్లు ముప్పై ఐదు నుంచి నలభై శాతం పెరిగాయి. ఇక యువత కూడా తమ సక్సెస్కు గుర్తుగా ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తున్నారు. ఈ కేటగిరీలో పదిహేను శాతం అమ్మకాలు పెరిగాయని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. శనివారం నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు ధంతేరాస్ ముహూర్తం ఉండడంతో అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు ఆశిస్తున్నాయి. మరోవైపు వాహనాల అమ్మకాలు టాప్ గేర్లో దూసుకుపోతున్నాయి. Maruti Suzuki ఏకంగా యాభై వేల యూనిట్లను ఒకే రోజు విక్రయించింది. నలభై ఒకటి వేల కార్లను ఒకే రోజు డెలివరీ చేసినట్లు కంపెనీ సీనియర్ ఉన్నతాధికారి తెలిపారు. విక్రయాలు ఇరవై శాతం పెరిగాయని Hyundai ప్రకటించింది. జీఎస్టీ తగ్గింపుతో వాహన ధరలు భారీగా తగ్గడంతో కొనుగోళ్లు పెరిగినట్లు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ఇక వాహనాలతో పాటు యాభై ఐదు ఇంచులు అంతకంటే పెద్దవి కలిగిన టీవీల విక్రయాలు కూడా ఒక నెలలోనే ముప్పై ఆరు శాతం పెరిగాయని పారిశ్రామిక వర్గాలు చెబుతున్నాయి.